మీ పేరు?
నా పేరు ఆంజనేయులండి.
ఆంజనేయులు. ఎక్కడ ఉంటారు మీరు?
యలమల కుదురు పంచాయతీ ఆఫీస్
పంచాయతీ ఆఫీసా? ఏం చేస్తుంటారు?
టాపీ మేస్త్రి అండి.
టాపీ మేస్త్రా? మరి ఇవాళ వెళ్ళలేదా?
ఇవాళ వెళ్దాం అనుకున్నా కానండి వర్కర్స్ ఆగారు, రేపు వెళ్దామని ఆగారు.
ఉమ్. ఆ, ఇక మరి రాజకీయాలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎలా ఉంది ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రాజకీయ పరిస్థితి అయితే నూటికి తొంభై శాతం జగనే వస్తాడండి.
నూటికి తొంభై శాతం జగనే వస్తారు.
నూట ఇరవై సీట్లు తొత్తాడు,
నూట ఇరవై సీట్లు. ఉమ్.
ఇబ్బంది ఏమీ లేదు.
ఆ.
ఎందుకంటే అండి ప్రభుత్వం రామారావు గారు ఉండకాడ నుంచి అయినా సరే ఎవరు పేదలు ఉన్న వాళ్ళు ఎవరు రూపాయి తినలా.
ఆ. ఆ.
జగన్ వచ్చినాక తిన్నారు.
ఆ.
కోటి మంది నశింపు అన్నారు బ్రహ్మం గారు.
ఆ.
కోటి మంది ఎట్లా చచ్చిపోతారు అనుకున్నాం.
ఆ. ఓకే.
అది కరోనా వచ్చింది.
ఆ.
జగన్ గారు ఎక్కారు, కరోనా వచ్చింది.
ఉమ్.
ఆ రెండు సంవత్సరాలు ఎట్టగొట్ట కింద మీద పడ్డాడు, లాక్కొచ్చాడు.
ఆ. ఆ. ఆ.
అమ్మఒడి అన్నాడు.
ఆ.
ఏ ప్రభుత్వాన్ని ఇచ్చిందా అమ్మఒడి?
ఉమ్. ఆ.
అమ్మఒడి ఇచ్చిందా?
ఓకే.
డ్వాక్రా మహిళలు ఉన్నారు, రెండు లక్షలు రుణమాఫీ, రైతు భరోసా.
ఉమ్. ఉమ్.
ఏంటి ఇవాళ గవర్నమెంట్ స్కూల్ ఎట్లా ఉండే చెప్పండి?
ఉమ్.
మన ఇంట్లో భార్య కూడా చేయదు వంట, ప్రతిరోజు చెకింగ్.
ఓకే.
ఏంటి వాతావరణం బాగానే ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. ఎంతమంది వచ్చినా సరే జగన్ ఏమీ చేయలేరు.
ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ మరి కొంత వ్యతిరేకత ఎందువల్ల వస్తుంది ఇక్కడ రాజధాని విషయంలో?
ఏమండి ఈ ఐదు ఈ ఐదేళ్ళు ఐదు రకాలు ఉండవు.
ఇంతవరకు రాజధాని లేదని
రాజధాని మూడు సార్లు పెట్టాలి.
మూడు చోట్ల ఇంతవరకు కాలేదు కదా అది.
ఎందుకంటే కాలేదంటే అండి ఇప్పుడు మనకు మాకు ఐదు పైసలు తెలుసు, మా అబ్బాయి తెలియదు.
మరి పది సంవత్సరాలు అవుతుంది వేరుపడి ఇంతవరకు. ఉమ్.
అర్ధ రూపాయి తెలుసు, మా అబ్బాయి తెలియదు.
ఉమ్.
ఇవాళ మా అబ్బాయికి రూపాయి బిళ్ళ తెలుసు.
ఉమ్.
ఆ రూపాయి బిళ్ళ మారలేదుగా, ఆ రూపాయి అట్టాగే ఉంది. రెండు వేలకు ఐదు మనకు తెలుసు, మన పిల్లలకి తెలుసు, ఎవరికి తెలియదు కదా.
ఆ.
అట్లాగే మూడు రాజధానులు ఉందనుకోండి, మూడు సార్లు అభివృద్ధి అయింది. ఒకసారి పెడతాం.
మరి ఎందుకు చేయలేదు ఇప్పుడు అభివృద్ధి ఎందుకు చేయలేదు ఆల్రెడీ?
అభివృద్ధి చేయాలంటే అండి ఇప్పుడు ఇక్కడ చూస్తేనేమో కరోనా వచ్చింది, ఇక్కడ చూస్తే పథకాలు ఫుల్లుగా ఇచ్చి వచ్చాడు, ముందుకు వచ్చాడు, ఏదో రకంగా ముందుకు వచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈసారి చేయాలనుకుంటాడు, నెక్స్ట్ ఎక్కినాక రాజధాని మీద పడతాడు.
ఓకే.
అది
ఓకే, ఇప్పుడు ఈ అమరావతి రాజధాని ఇక్కడ ప్రజలు ఏమంటున్నారు? అమరావతి రాజధాని ఉండాలనుకుంటున్నారు, మూడు రాజధానులు ఉండాలనుకుంటున్నారు.
అమరావతి అమరావతి రాజధాని అయిద్ది, వైజాగ్ అయిద్ది, అన్ని సార్లు అయిద్ది రాజధాని.
ఉమ్.
మూడు సార్లు చేయాలి.
అన్ని చోట్ల మూడు చోట్ల చేయాలి.
ఇప్పుడు ఉన్నామండి వంద మంది ఉన్నాం, వంద మంది ఎక్కడే ఉండే పనికి ఎవడో వెళ్ళలేం. మూడు సార్లు ఉండి ముప్పై మంది ముప్పై మంది వెళ్ళిపోతారు. అట్లా మూడు సార్లు అందరూ వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి. అది
ఓకే. ఇక్కడ నెక్స్ట్ ఏది వచ్చే అవకాశం ఉందంటారు ఇక్కడ మరి?
జగన్ అండి నూట ఇరవై సీట్లు వస్తాడు.
జగనే. ఉమ్, ఓకే. మరి టీ ఆ, నూట ఇరవై సీట్లు.
నూట డెబ్బై ఐదు కొట్టడు కానీ నూట ఇరవై సీట్లు పక్కా.
మరి ఇటువైపు సీఎం అదే chandrababu గారు, pawan kalyan గారు రెండు జనసేన టీడీపీ కలిసి కలిపి చేస్తున్నారు కదా, దాని ప్రభావం ఏముండదు అంటారా?
వాళ్ళ గురించి మాకు అనవసరం అండి. ఏమంటే మేము నాయుళ్ళం, pawan kalyan నాయుడే, నాయుడు నాయుడుగానే ఉండాలిగా.
ఉమ్. ఆ. ఉమ్. ఓకే.
అది కరెక్ట్ కాదు ఆయన చేయటం.
ఉమ్. ఉమ్.
ఆయన సినీ ఫీల్డ్లో మగోడే, రాజకీయంలో మగోడు కాదు.
ఉమ్. కాదంటారు. ఉమ్.
దేనికి? ఎందుకు?
ఏదండి రాజకీయం తెలియాలిగా.
ఎందుకు?
ఇప్పుడు నేనున్నానండి, మా అబ్బాయి చదువుకుంటున్నాడు, మా అబ్బాయికి టాపీ పట్టుకోవాలంటే పట్టుకుంటాడా? ఇప్పుడు pawan kalyan కొడుకున్నాడు, ఎక్కమంటే ఎక్కుతాడు తెర మీదకి, ఫుల్లాగా ఎక్కుతాడు. రాజకీయంలోకి ఎక్కమనండి, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చేసి ఉంటే chandrababu నాయుడు ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి చేస్తాడు. ఎందుకంటే వాళ్ళ తండ్రి ఏం చేస్తున్నాడో కొడుకు తెలిసిద్ది. మా అబ్బాయి ఉన్నాడు, నాతో పాటు వచ్చాడు అనుకోండి, టాపీ ఎట్టా పట్టుకోవాలి, టాపీ ఎట్టా తిరగేయాలి అనేది ఆరు కూడా నలుగురు పని చెప్పగలుగుతాడు. మా అబ్బాయి నేను కాలేజీ పంపించి రేపు పొద్దున్న నేను తీసుకొచ్చి అరే టాపీ పట్టుకోరా అంటే టాపీ పట్టుకుంటే ఆడికేం తెలిసిద్ది పని. అట్లాగే pawan kalyan తెర మీద మగోడే, బయట మగోడు కాదు. నేను నాయుడినే. అది
ఓకే. ఇలా మొత్తం ఇక్కడ ఓవరాల్ ఇప్పుడు విజయవాడ పరిస్థితి ఎలా ఉంది?
విజయవాడ పరిస్థితి అండి, విజయవాడకైతే గద్దె రామ్మోహన్ రావు గారికి ఎదురు ఉండదు టీడీపీకి.
ఆ.
ఎందుకంటే ఆయనకు ఓ లెక్క ఉంది ఇక్కడ, ప్రతి ఇంటికి.
ఆ, ఇక్కడ టీడీపీ వచ్చే అవకాశం ఉందా మరి?
ఇక్కడ విజయవాడ టీడీపీ వచ్చింది.
విజయవాడ టీడీపీ వస్తుంది, కానీ ఓవరాల్గా అయితే
ఓవరాల్ ముఖ్యమంత్రి సీటు మాత్రం జగన్దే.
సీట్ మాత్రం జగన్. ఓకే.
ఎందుకంటే గద్దె రామ్మోహన్ రావు గారు ఎవరికి ఆగేసినా ఒక పుట్టినరోజు ఫంక్షన్ అన్నా రమ్మన్నా ఇంటికి వస్తాడు, ఐదు వేల నూట పదహారులు ఇస్తాడు, వెళ్తాడు. గద్దె రామ్మోహన్ రావు గారికి ఎదురులేదు.